వస్తున్నాయా మీకు? చూడండి ఎర్రబంతి, ఇంకెంతకంటే రెడ్డిష్గా ఉంటాయి పువ్వులు, అవి నాకు తెలుసు. ఇవి పువ్వులు మరి కిలోలు లెక్క అమ్ముతారు అనుకుంటా. చూడండి, వావ్ వావ్ వావ్, ఎంత ఇష్టమో నాకు. మోహన్ బాబు సినిమా ఉంది కదా, ఏదో సినిమా, అల్ల ముద్దబంతి పువ్వులు మోగ ఊసులు మోసుకున్న రెప్పలలో. చూడండి మేము, oh my god oh my god, గట్టులు ఉన్నాయి బాగా. మేము అమ్మటానికి వచ్చినప్పుడు బంతి మొక్కలు తీసుకొస్తున్నారు, ఇదిగో చూడండి. కానీ ఏ బంతి మొక్క పెట్టినా కూడా ఒంటరికి బంతి అవుతున్నాయండి. మరి ఎందుకనో వాళ్ళు ఏం తీసుకొస్తారో ఏమో కానీ అమ్మటానికి వచ్చిన ఎప్పుడు దగ్గర దగ్గరగా నాలుగైదు ఏళ్ళ నుంచి చేస్తున్నాము. చాలా ఇష్టం బంతి అంటే. ఏ మొక్క పెట్టినా కూడా ఒంటరికి బంతి అవుతున్నాయి. ఇలా ముద్ద బంతి పువ్వులు అసలు రానే రావట్లా, అవన్నీ అవే బా. మామిడి తోట ఇది, మామిడి తోటలో వేశారు కొంతవరకు. Wow, wonderful, beautiful. ఇక్కడ వంగ తోట కూడా వేశారు. ఇదిగో వంగ చెట్లు, వంగ చెట్లు, వంగకాయలు, వంగ తోట కాడ ఒళ్ళు జాగ్రత్త సాంగ్స్ ఉన్నాయి తెలుసా. ఇదిగోండి చాలా వరకు వేశారు. రైతులు ఎంత చక్కటి కలుషితం లేని వాతావరణంలో ఉంటారు, కలుషితం లేని ఆహారం తింటారు. ఈ వంకాయలు చాలా బాగుంటాయి, కండ్ర లేకుండా. ఇదిగో చూడండి కాయలు ఉన్నాయి మధ్య మధ్యలో. ఈ అన్ని పూలు ఉన్నాయండి చాలా అసలు. గున్నమామి పందిళ్ళలోన కోకిలమ్మ పాట కచేరి, మల్లెపూల పారాణికి బంతి పూల పారాణి, గున్నమామి పందిళ్ళలో కోకిలమ్మ పాట కచేరి. మామిడి చెట్లు, మామిడి తోటలు, బంతి చెట్టులు, వంగ తోటలో వంగ.
ప్రశాంతంగా ఒక ముద్ద అన్నం టిఫిన్లో అన్నం తెచ్చుకొని తినేసి శుభ్రంగా హ్యాపీగా పడుకోవచ్చు, ఏ బాధ ఉండదు. ఈ కోర్టులోకి వెళ్ళి కేసులు రాలేదని లేకపోతే వా కేసు గెలవాలని టెన్షన్లు ఇవన్నీ పడే కంటే ఈ వ్యవసాయం చేసుకుంటే ఎంత హాయో. కాకపోతే వ్యవసాయంలో దాంట్లో ఉండే తిప్పలు దాంట్లో ఉంటాయి బాధలు. ఇక చూడండి క్రోటన్ మొక్కలు, ఈ తిరగబంతి పూలు ఎంత బా నాకు ఎంత ఇష్టమో ఈ తిరగబంతి పూలు అంటే. ఇవేం చేసుకోనిలే, చెట్టుకోండి ఇవ్వండి, అందంగా ఉంటాయిగా.
అమ్మా కాదమ్మా, కాదు, నన్ను తీయవా?
వెరీ వెరీ thank you అమ్మా, ఫోటో తీసుకున్నందుకు. ఓకే బాయ్ బాయ్ చెప్పు, హాయ్ బాయ్ అను.
నాకు చెప్పక నన్ను ఈ కోసుకొని దేవుడి పట్ట.
ఓకే బాయ్.